పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. బైబిల్లోని ప్రతి పుస్తకం యొక్క ఉపోద్ఘాతాన్ని, అన్వయాన్ని, సంపూర్ణ ఉద్దేశాన్ని సంగ్రహంగా తెలుసుకుంటూ మన ఆత్మీయ జీవితాలకు అన్వయించుకోవడానికి గాను అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మొదలుకొని చాలా పుస్తకాలు ముగించి యాకోబు పత్రికను ప్రస్తుతం ధ్యానిస్తూ ఉన్నాం. పాపం మరియు రక్షణ అనే అంశాలకు మూలాధారాలు, ఫలితాలు అనే వాటిని గత ప్రసారాల్లో ధ్యానిస్తూ వచ్చాం. ఈ తరగతిలో పరిశుద్ధతకు ఆధారాలు మరియు ఫలితాలు అనే సత్యాలు తెలుసుకోబోతున్నాం. పవిత్రీకరణ అనే దాని గూర్చి యాకోబు తన పత్రికలో ఎంతో తేటగా వ్రాశాడు. ఎవడైనా శోధింపబడినప్పుడు తాను దేవునిచే శోధించబడుతున్నానని అనకూడదు. దేవుడు ఎవనిని శోధింపడు, కాని ప్రతివాడును తన స్వకీయమైన దురాశలచే మరలు కొల్పబడినవాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణము కనును. నా ప్రియ సోదరి సహోదరుడా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారం కనును. క్రొత్త నిబంధనలో మొత్తం ముగ్గురు యాకోబులు ఉన్నారు. జెబెదయి కుమారుడైన యాకోబు, అల్పై కుమారుడైన యాకోబు అని ఇద్దరు ప్రభు యొక్క శిష్యులుగా ఉన్నారు. ఇక మూడవ యాకోబు ప్రభు సోదరుడు. ఈ పత్రిక వ్రాసిన వాడితడే. యాకోబు వ్యక్తిత్వములో వాస్తవికత అనేది ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది.
ఇతడెప్పుడూ కూడా విషయాల మూలాలను పరిశోధించేవాడై ఉన్నాడు. ఇతడు తన పత్రిక యొక్క మొదటి అధ్యాయములో తుఫానుల మూలాన్ని, శ్రమలు సమస్యల ఫలితాల్ని, వాటి మూలాల్ని ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. వీటిని ఎదుర్కోవడంలో దేవుని జ్ఞానాన్ని పొందేవారికి ఈ తుఫానులు, శ్రమలు, సమస్యలు ఎంతో సహాయకరం కాగలవు. దేవుని శక్తి శ్రమలను ఎదుర్కొంటుంది. వీటితో పాటు యాకోబు పాపానికి దారితీసే శోధనలను గూర్చి ఎంతో స్పష్టంగా మాట్లాడాడు. విశ్వాసానికి పరీక్షగా కలిగే శోధనలు, శ్రమల్లో దేవుడు జోక్యం చేసుకుంటాడు గాని పాపపు శోధనలతో దేవునికి పనిలేదు. ఆత్మీయ జీవితాన్ని పాడుచేసే పాపపు శోధనలకు, ఆత్మీయ అభివృద్ధికి సహాయపడే శ్రమలకు మధ్యగల తేడా మనము స్పష్టంగా తెలుసుకోవాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. పాపపు మూలకాలు, పాపపు మోసాలు, పాపపు ఫలితాలు, పాపం యొక్క దుష్ప్రేరణ, పాపపు శిక్షలు మొదటి అధ్యాయములో తెలియచేయబడ్డాయి. పాపము ఎల్లప్పుడూ దాని ఫలితాలను అది ఇస్తూ ఉంటుంది. ఈ లోక సంబంధమైన ఆర్థిక వ్యవహారాల్లో మార్పులు చేర్పులు ఏమైనా ఉండొచ్చు, కానీ పాపానికి కలిగే జీతం విషయములో మాత్రం ఎప్పుడూ ఏ మార్పు ఉండదు. పాపానికి కలిగే జీతం మరణం. అయితే అట్టి పాపానికి పరిష్కారపు శుభవార్తను యాకోబు పత్రిక తెలియజేస్తూ ఉంది. లేఖనాల్లో ఆయా చోట్ల తెలియచేయబడిన విధంగా చూచి, ఆశించి తీసుకోవడం అనే దశల క్రమములో అభివృద్ధి చెందే పాపపు ఇచ్ఛను గూర్చి ఇదే విభాగములో తెలియచేయబడింది. పాపం ఒక్క చూపుతో ప్రారంభమై కొనసాగుతూ వచ్చి చివరికి మరణాన్ని కొనితెస్తుంది. ఇదే సత్యాన్ని యేసు ప్రభు తన కొండమీద ప్రసంగములో స్పష్టంగా తెలియజేశారు. ఒక స్త్రీని చెడ్డ చూపు చూచేవాడు అప్పుడే తన హృదయములో పాపాన్ని కలిగి ఉంటాడు. వ్యభిచార పాపం ఎడల ఆశ లేనివారు చెడ్డ చూపులను జయించవచ్చు. ఈ రోజుల్లో ప్రపంచ తీరుతెన్నులు ఎలా ఉన్నాయంటే, ఒకే మనస్తత్వం, ఆలోచన విధానముతో ఒకరినొకరు సరిపోయిన వారు దొరికినప్పుడు పాపం చేయవచ్చు అని అనుకుంటూ ఉన్నారు. దీన్ని ప్రారంభంలోనే అదుపు చేయలేనప్పుడు పాపం మోసము చేత దాని దుష్ప్రేరణకు లొంగిపోవడం జరుగుతుంది. కొండమీద ప్రసంగములోని సూచనలు, యాకోబు పత్రిక యొక్క సూచనలు పాపాన్ని తప్పించుకోవడానికి ఎంతగానో సహాయపడగలవు. శరీర సంబంధమైన పాపానికి దేవుని వాక్యం పరిష్కారమయ్యుంది.
దేవుని వాక్యము ద్వారానే రక్షణ అనుభవం, పాపపు విడుదల అనుభవం కలుగుతాయి. ఇది దేవుని సంకల్పం. దేవుని వాక్యం అక్షయ బీజం వంటిదని పేతురు తన పత్రికలో వర్ణించాడు. మానవ జీవ వ్యవస్థ చెప్పబడే జీవ కణం వంటిదనే వర్ణన పేతురు దేవుని వాక్యానికి ఇచ్చాడు. ఒక జీవ కణం ద్వారా ఒక ప్రాణి, ఒక బిడ్డ జన్మించినట్టే విశ్వాస హృదయములో దేవుని వాక్యము నాటబడినప్పుడు క్రొత్త జన్మ అనుభవం కలుగుతుంది అన్నాడు. ఎదుగుదల అభివృద్ధి ద్వారా జన్మం సంభవిస్తుంది. మొదటి అధ్యాయం చివరి వచనాల్లో యాకోబు జన్మ సిద్ధాంతాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. మనిషి హృదయములో జరగగల ఇట్టి నూతన జన్మకు పరిశుద్ధాత్మ దేవుని పక్షంగా పనిచేస్తాడు. నూతన జన్మ పాపాన్ని జయించి లేక అధిగమించి జీవించగల శక్తినిస్తుంది. మొదటి అధ్యాయం చివరి వచనాల్లోని పాపానికి కలిగే దుష్ఫలిత దుర్వార్తను చెప్పి దేవుని వాక్యము ద్వారా కలిగే రక్షణ శుభవార్తను కూడా భక్తుడు అందించాడు. రెండవ అధ్యాయము నుండి రక్షించే దేవుని వాక్యానికి విధేయత చూపాలనే సందేశాన్ని కొనసాగించాడు. దేవుడు మన కొరకు చేసిన కార్యము ద్వారా దేవుని వాక్యం మన రక్షణకు ఆధారమయ్యింది. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడివాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉన్నాడు మరియు కోపించుటకు నిదానించువాడునై ఉండాలి అని కూడా సెలవిచ్చాడు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని ఎన్నడూ నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అని వాక్య ప్రాముఖ్యతను గ్రంథకర్త వివరించుచున్నాడు. ఇంకా మీరు వినువారు మాత్రమయుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునైయుండుడి. ఎందుకనగా వాక్యము వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపనివాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో మరచిపోవును గదా. అయితే స్వాతంత్ర్యము ఇచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలుకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. ఈ విధంగా వినేవారుగా కాక చేచేవారుగా ఉండాలనే వాక్యం సామెతగా ప్రసిద్ధి చెందింది. సరైన విధంగా స్పందించినప్పుడు దేవుని వాక్యం దేవుని కార్యకర్తగా మనలో, మన హృదయములో పనిచేస్తుంది. వాక్యానికి విధేయత చూపడం ఎంత ప్రాముఖ్యమో ఈ భాగములో మనం తెలుసుకుంటున్నాం. తెల్లవారి లేచి అద్దములో ఎందుకు చూసుకుంటాం? మన రూపాన్ని గూర్చిన అల్లరి లోపల ఉంటుంది. అలాగే మన లోపాల్ని చూపించే అద్దంలాగా దేవుని వాక్యం పనిచేస్తుంది. దేవుని వాక్యం ఒక వ్యవసాయకుని పోలి ఉంది అని యాకోబు తన యేసు అన్నయ్య ఉపమానాల్లో చెప్పినట్టే ఎంతో స్పష్టంగా చెప్పాడు. విత్తనం నేలలో పడినప్పుడు ఆ నేల లోపలి రాళ్ళు కరకు ప్రదేశాల్లో నుండి లోలోపలికి పోయి పై భాగాన్నుండే కలుపు మొక్కలు, గురుగు మొక్కల వంటి వాటిని దాటుకుని పంట, ఫలము, పైరు వస్తుంది. ఈ విధంగా దేవుని వాక్యము ఎవరి అవగాహనను కదిలిస్తుందో అట్టి హృదయములోనే మార్పు, రక్షణ, ఫలము కలుగుతుంది. హృదయములో కాక వాక్యము అక్కడ ఇక్కడ చెదిరిపోతే ఆ జీవితానికి రక్షణ సదరు ఫలాలు ఉండవు. ధనమోసము, లోకేచ్ఛలు, ప్రాపంచిక ప్రలోభాలు ఇట్టి బ్రతుకుల్ని అణచివేస్తాయి. ఈ హెచ్చరికలు వాక్యం బోధించి మరియు చదివే వారందరికీ ఇవ్వబడుతూ ఉన్నాయి. అత్యవసర సర్దుబాట్లు చేసుకోవడానికి అద్దము బాహ్య రూపానికి ఎలా అవసరమో వాక్య అద్దము అంతరంగ జీవితానికి ఎంతో అవసరమయ్యుంది. దేవుని వాక్యము పాప మరణాల నియమాన్ని కనుపరుస్తుంది. దేవుని వాక్యం సజీవమైనది, శక్తిగలది, రెండంచుల కత్తి వంటిదై పాప సంబంధమైన దాన్నుండి ఆత్మను వేరు చేయగలది, హృదయపు లోతుల్ని స్పృశించే శక్తి కలిగినదై ఉంది. దేవుని వాక్యము పరిశుద్ధాత్మకు కార్యకర్తయ్యుంది. అనుకూలంగా స్పందిస్తే జీవితాన్ని రక్షిస్తుంది. ఊరికే విని లోబడని వారు అద్దం చూసుకుని వెంటనే తమ్మును తాము మరచిపోయేవారై ఉన్నారు. ఇలాంటి వారు చేసేదేమీ లేదు. గనుక ఈ వాక్య అద్దాన్ని ఉదయాన్నే చూసుకోవడానికి అలవాటు చేసుకోండి. వాక్యానికి మనము లోబడనట్లయితే మన జీవితాల్లో పని జరగదు. నమ్మి లోబడడం ద్వారానే క్రీస్తులో మనము ఆనందాన్ని అనుభవిస్తాం. మన అనుదిన జీవితాలకు అతి ప్రాముఖ్యమైన విషయాలెన్నో యాకోబు తెలియజేసిన తర్వాత సమస్యలు, శ్రమలు మరియు పాపపూరిత శోధనల యొక్క మూలాన్ని తెలియజేశాడు. జీవిత విషయాల పై భాగాన్ని గూర్చి కూడా యాకోబు అద్భుతమైన వివరణ ఇచ్చి పై భాగాన్ని వెనుక ఉండే మూలాన్ని, ఆధారాన్ని తెలియజేస్తూ ఉన్నాడు.
బాహ్య సంబంధమైన వాటికే పరిమితమైన మతాన్ని గూర్చి, నిజమైన భక్తి జీవితాన్ని గూర్చి యాకోబు వ్రాస్తూ వచ్చాడు. నిష్కలంకమైనట్టిది దేవుని దృష్టిలో నిజమైన భక్తి జీవితం ఏమిటంటే, విధవరాండ్రకు, దిక్కులేని పిల్లలకు వారి కష్టస్థితిలో సహాయము చేయడము, ఇహలోక మాలిన్యము అంటకుండా తమ్మును తాము కాపాడుకోవడం నిజమైన భక్తి జీవితమని సెలవిస్తూ, ఈ విధంగా చేయని వారి భక్తి జీవితము వ్యర్థమని తెలియజేశాడు. అయితే ఇరవై ఒకటవ శతాబ్దములో విడాకుల సంఖ్య పెరిగిపోవడంతో విధవరాండ్రు, దిక్కులేని పిల్లల సంఖ్య కూడా ఓ అంటు వ్యాధిలా ప్రబలిపోయింది. ఈ విధంగా తిరస్కరించబడిన ఘోరమైన బాధతో ఎందరో విధవరాండ్రుగా, దిక్కులేని బిడ్డలుగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి కలిగిన దేశాల్లో మన స్థానిక సమాజములో సంఘము ఇట్టివారి ఎడల బాధ్యత వహించవలసి ఉంది. విడివబడిన స్త్రీలు వారి బిడ్డలతో నిండి ఉన్న మన సమాజాల్లో ప్రభు పక్షంగా వారి ఎడల ప్రేమ చూపించగల ఉప్పు వంటి, వెలుగు వంటి క్రీస్తు శిష్యులు అవసరమై ఉన్నారు. అప్పుడే కోతకు సిద్ధమయ్యున్న గొప్ప పంటను సంఘము పొందగలుగుతుంది. మన వేద పాఠశాల ఆంగ్ల బోధకుడు ఒకసారి అనాథ గృహానికి వెళ్ళాడు. అక్కడి పిల్లలతో కొంతసేపు ఆటలాడి వారికి తన సహవాసము అందించాలనే ఉద్దేశముతో ఒక అనాథ గృహాన్ని దర్శించి ఒక బాలుడితో కొంతసేపు బంతి ఆట ఆడాడు. కొంతసేపు అయ్యాక ఆ పిల్లవాడు ఆయన్ను పిలిచి, అయ్యా, నీకు ఇల్లుందా? నీవు ఇంట్లోనే జీవిస్తున్నావు కదా అని ఆశతో అడిగాడట. ఆ పిల్లవాడి హృదయము మన బోధకుడికి అర్థమై ఆయన హృదయము చలించిపోయిందట. ఆ విధంగా ఆశ్రమాల్లో జీవించే పసిబిడ్డలంతా ఎవరో ఒకరొచ్చి తమతో కొంత సమయం గడిపి ఆటలాడి చిట్ట చివరికి వారిని చేర్చుకుని వారి గృహాలకు తీసుకువెళితే ఎంతో బాగుండుననే ఆశను కలిగి ఉంటూ ఉంటారు. నిజంగా ఎంత వేదనకరమైన పరిస్థితి కదది. వీరి పరిస్థితి యాకోబు తన పత్రికలో ఇబ్బంది అని లేక శ్రమ అని వర్ణించాడు. ఈనాడు దిక్కులేని వారికి అందవలసిన సహాయము, ఆదరణ సమృద్ధిగా ఎవరి నుండి అందడం లేదు. ఇది మనకొక గొప్ప సవాలు కాగలదు. యాకోబు అనాథల పరిస్థితికి ఎంతో ప్రయోగాత్మకంగా ప్రతిస్పందించాడు. దిక్కులేని వారి ఎడల దయలేని భక్తి వ్యర్థమని చెబుతూ ఉన్నాడు. వినువారు మాత్రము కాక విన్నదాని ప్రకారము ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం.
రెండవ అధ్యాయములో మరొక గొప్ప సత్యాన్ని తెలియజేస్తూ యేసుక్రీస్తు యొక్క విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి అని అంటూ ఉన్నాడు. ఒక ఉదాహరణ ఏమిటంటే, ఒక గొప్ప వ్యక్తి మీ సమాజ మందిరములో ప్రవేశించాడనుకోండి. అప్పుడు మీరు అతడు ధరించిన ఖరీదైన సూటును బట్టి లేక బయట నిలువబెట్టిన మంచి కారును బట్టి ఇంత గొప్ప వ్యక్తి మన మందిరానికి వచ్చాడని సకల మర్యాదలతో ఆయనను లోపలికి తీసుకుని వస్తాం. అదే సమయంలో కాస్త పేదవాడు బీదవాడు అనిపిస్తూ పాత బట్టలు వేసుకుని సామాన్య రూపముతో ఎలాంటి ఆర్భాటము చూపించలేని వాడొస్తే సాధ్యమైనంత మూలకు ఎవరూ చూడ్డానికి వీల్లేని చోట కూర్చోపెడతాం. ఒకవేళ చోటు చాలదనిపిస్తే ఒక ప్రక్కగా నిలవబడాలి అనంటాం. సమూయేలు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనములో దేవుడు పై రూపాన్ని లక్ష్యపెట్టడని చెప్పబడిన ప్రకారం ప్రియులారా, దేవుని విలువ ఎంపిక బాహ్య స్థితిపై ఎన్నడూ ఆధారపడదు. గనుక దేవుని విలువను, దేవుని విధానాన్ని, దేవుని దృష్టినే మనము అనుసరించాలి. వారి వారి కలిమి లేములను బట్టి మనుషులకు విలువనివ్వడం కూడా ఒక పాపంగా ఎంచబడింది. బాహ్య స్థితిగతులను బట్టి మనుషులకు విలువనిచ్చే మోమాటముతో కూడిన భక్తి వ్యర్థమైనదని యాకోబు తెలియజేశాడు. రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు విశ్వాస క్రియలు లేక క్రియలతో కూడిన విశ్వాసాన్ని గూర్చి యాకోబు మాట్లాడాడు. ఒక వ్యక్తి తాను దేవుని యందు విశ్వసించడం ద్వారా నీతిమంతునిగా తీర్చబడినట్టే క్రియల ద్వారా నీతిమంతులుగా తీర్చబడడం అనేది కూడా సాధ్యమేనని యాకోబు ఈ వచనాల్లో ఎంతో స్పష్టంగా తెలియజేశాడు. ఇందుకు ఉదాహరణగా పాత నిబంధనలో కనిపించే రాహాబును పేర్కొన్నాడు. రాహాబు వేగుల వారిని చేర్చుకొని వారిని తిరిగి వేరొక మార్గాన పంపివేసినప్పుడు ఆమె దేవుని అందలి విశ్వాసముతో చేసిన ఆ కార్యము ద్వారానే నీతిమంతురాలని తీర్చబడింది. ఇదే విధంగా అబ్రాహాము విశ్వాసముతో దేవుని మాటకు లోబడి తన కుమారుణ్ణి దేవునికి బలి అర్పించడానికి సిద్ధపడడం ద్వారా నీతిమంతుడని, దేవుని స్నేహితుడని పిలువబడ్డాడు. అబ్రాహాము యొక్క విశ్వాసము అతని క్రియలతో పాటుగా సంపూర్ణమైంది. ప్రభు బోధించినది, పౌలు వ్రాసినవి అయ్యున్న సత్యాల్ని యాకోబు కూడా తెలియజేశాడు. ఒక మనిషి యొక్క పనుల వల్లనే అతడెట్టివాడో తెలియజేస్తాడు. ఒక చెట్టు దాని పండు ద్వారానే అది ఎలాంటిదో తెలియజేసుకుంటుంది. ఈ విధంగా విశ్వాసము క్రియల ద్వారానే విలువను ప్రత్యక్షపరుస్తుంది. క్రైస్తవ విశ్వాసము ఒంటరి విశ్వాసము కాక క్రియలతో కూడి ఉంటుంది. విశ్వాసం ఒక్కటే మనలను రక్షించగలదై ఉంది. అయితే అదే విశ్వాసము క్రియల ద్వారా పరిపూర్ణతను పొందుతుంది. అప్పుడే అది యథార్థమైనది అనబడుతుంది. ఒకటి రెండు అధ్యాయాల్లో యాకోబు రక్షణాధారాలను, రక్షణ ఫలితాలను తెలియజేశాడు. ఇంకా ఒకటి రెండు అధ్యాయాల్లో యాకోబు ఫలభరితమైన శిష్యునిగా ఉండాలనే విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు శిష్యరికంలో ఫలించలేనిదంటూ ఉండకూడదు. ఒకడు తనకు విశ్వాసముంది అని తాను కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి చెబుతాడు. మరొకడు తన క్రియలతో తన విశ్వాసాన్ని కనుపరుస్తాడు. క్రియలు ఫలమై ఉండగా విశ్వాసము దాని క్రియకు వేరు లేక మూలం వంటిదై ఉంది. ఈ విధంగానే విశ్వాసము ద్వారా మాత్రమే రక్షించబడగలం అనే దాంట్లో విశ్వాస క్రియల ద్వారా కూడా రక్షించబడతాం. ఇక ఒకటి రెండు అధ్యాయాల్లో విశ్వాసానికి పరీక్షగా కలిగే జీవిత తుఫానులను గూర్చి కూడా భక్తుడు రాశాడు. జీవితములోని సమస్యలు, శ్రమలనేవి మనము సరైన విధంగా వాటికి స్పందించినప్పుడు మన ఆత్మీయ అభివృద్ధికి, ఫలభరితమైన స్థితికి అవి సహాయపడతాయి. ఇక ఈ శ్రమలు, సమస్యల మూలాన్ని కూడా యాకోబు తెలియజేశాడు. దేవుని కృపా జ్ఞానాల ద్వారా ఈ సమస్యలు పరిష్కరించబడతాయి. అలాగే పాపపు శోధనల మూలం తెలియచేయబడింది. ఈ పాపమనేది ఎలా ప్రారంభమవుతుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది అనేది తెలుసుకున్నప్పుడు దీనికి పరిష్కారాన్ని కూడా మనం కనుగోగలం. పాపానికి పరిష్కారము రక్షణయుంది. దేవుని వాక్యం, పరిశుద్ధాత్మ, క్రొత్త జన్మ అనేవి రక్షణకు ఆధారాలు. దేవునికి కార్యకర్తగా పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మకు కార్యకర్తగా దేవుని వాక్యము పనిచేసినప్పుడు క్రొత్త జన్మ సిద్ధిస్తుంది. అక్షయమైన జీవకణముల వాక్యము ఒక హృదయములో పనిచేసినప్పుడు దేవుని కృప ద్వారా రక్షణ తేబడి పాపపు సమస్యలు తీరిపోతాయి. అయితే ఈ సందర్భంగా విధేయత ఎంతో ప్రాముఖ్యమైనది. మూడవ అధ్యాయములో రెండు రకాలైన ఒత్తిళ్లను గూర్చి చెబుతూ ఉన్నాడు. యాకోబు బాహ్య సంబంధమైన విషయాల ఎడల ఎక్కువ ఆసక్తి కలిగి లేడు.
విషయాల పైభాగాన్ని చూడక విషయాల మూలాన్ని చూస్తూ ఉన్నాడు. విశ్వాస మార్గములో నడిపించే విశ్వాస క్రమశిక్షణను గూర్చి యాకోబు మాట్లాడుతున్నాడు. ఈ క్రమశిక్షణలో ముఖ్యమైనది నోటి క్రమశిక్షణ. ఇక పెద్ద ఓడ చిన్నదైన చుక్కానిచే గుర్రము కళ్ళెము ద్వారా అదుపు చేయబడినప్పుడు మనిషి జీవితము నాలుక ద్వారా అదుపు చేయబడాలి అంటున్నాడు. లేకుంటే ఆ నాలుక ద్వారానే నాశనము చేయబడుతుంది. ఇక ఈ నాలుకను పైనుండి అనుగ్రహింపబడే సాత్వికమైన దైవ జ్ఞానము ద్వారా అదుపు చేయబడాలి అంటున్నాడు. దేవుడు తన వాక్యము ద్వారా మనలో జీవించినప్పుడే దేవుని జ్ఞానము మనలో క్రియ జరిగిస్తూ నాలుకను తద్వారా యావత్ జీవితాన్ని, దేహాన్ని అదుపులో ఉంచుతుంది. మనిషిని వశపరుచుకోగల లేక అదుపు చేయగల సాత్వికము కలిగి ఉండడం అంటే మచ్చిక చేయబడుట అనే అర్థాన్ని కలిగి ఉంది. గుర్రాన్ని కళ్ళెము ద్వారా రౌతు లోపరుచుకున్నట్టే దేవుని వాక్యము సాత్వికము ద్వారా మనిషిని అదుపు చేస్తుంది. ఈ సాత్వికము కూడా దేవుని జ్ఞానములో నుండి అనుగ్రహించబడుతుంది. జ్ఞానము యొక్క ఆధారాలను యాకోబు తెలియజేశాడు. ఒకటి, పైనుండి వచ్చే జ్ఞానము. రెండు, భూసంబంధమైన జ్ఞానము లేక దయ్యాల జ్ఞానం. దయ్యాల జ్ఞానములో చేదు దురాశ, స్వార్థ ఆశలు, అక్రమము, అల్లరి, ప్రతి నీచి కార్యం ఉంటుంది. ఈ జ్ఞానము భౌతికమైనది, భూసంబంధమైనది. ఇక పైనుండి వచ్చే దైవ జ్ఞానములో పవిత్రత, సమాధానము, మృదుత్వము, విధేయత, కనికరము మరియు మంచి ఫలాలతో నిండి పక్షపాతము గాని వేషధారణ గాని లేనిదై ఉంటుంది. యాకోబు పేర్కొనిన ఈ లక్షణాలతో కూడిన జ్ఞానము మన జీవితములో ఉన్నది లేనిది మనమెలా తెలుసుకోగలం? మన జీవిత ఉద్యానవనాల్లో మనము ఏ ఏ విత్తనాలు నాటామో వాటి ఫలాలు ఉత్పత్తి అయినప్పుడు మన జీవితము ఏ రకమైన జీవితమో తేలిపోతుంది. ప్రతి ఒక్కరూ తమ పర్యవసానాల పంట కోసుకుంటారు. తాము చేసుకున్న వాటి ఫలితాల విందు భోంచేస్తారు. మన ఉద్రేకము వేడెక్కి కోపము రగిలిపోయి నిగ్రహము కోల్పోయినందువల్ల దేవుని నీతిని ఏ కోణములోనైనా మనము అమలుపరచలేం. ప్రియులారా, మీ మీ తోటల్లో దైవజ్ఞానపు విత్తనాల్ని వేస్తున్నారా, లోక జ్ఞాన విత్తనాల్ని వేస్తున్నారా? ఆలోచించండి. దైవాశీస్సులు. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.